నమస్కారం మిత్రులారా, నేను మీ అందరికీ తెలుసు, బెల్లయ్య నాయక్ గత 12 సంవత్సరాల నుంచి, 10-12 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తా ఉన్నాను. మహబూబాబాద్ పార్లమెంటు ఎంపీగా నిలబడాలని చెప్పి భావిస్తా ఉన్నాను. పార్టీ సూచన మేరకు, అధిష్టానం సూచన మేరకు టికెట్కి అప్లై చేసుకున్నాను. షార్ట్ లిస్ట్ అవుతున్నది. త్వరలోనే టికెట్ల పంపిణీ కూడా జరుగుతుంది. పార్టీ నాకు పోటీకి చేయాలని ఆదేశిస్తుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అయితే ఈ మధ్య క్రమంలో ఎవరిని అభ్యర్థిగా నిర్ణయించాలని చెప్పి పార్టీ అధిష్టానం కార్యకర్తల నుంచి, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల నుంచి సర్వేలు చేయిస్తున్నటువంటి మాట మీ అందరికీ తెలిసిందే. మహబూబాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం కావచ్చు, డోర్నకల్ నియోజకవర్గం, నర్సంపేట, ములుగు, ఇల్లందు, పినపాక, భద్రాచలం, ఈ 7 అసెంబ్లీ సెగ్మెంట్ల పరిధిలో ఉన్నటువంటి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ, మహిళా Congress, ST cell, BC cell, minority cell, SC cell, అదేవిధంగా కిసాన్ కాంగ్రెస్, ఈ అన్ని విభాగాలకు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులను, ముఖ్యులను ఎవరు ఎంపీగా ఉంటే బాగుంటుందనేటటువంటి అభిప్రాయాన్ని అడుగుతున్నారు. దాంతో పాటుగా ప్రజల్ని కూడా ఇవాళ అభిప్రాయ సేకరణ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. నేను పూర్తిగా మహబూబాబాద్ పార్లమెంట్ మీద అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా, ప్రజా సమస్యలు తెలిసినటువంటి వ్యక్తిగా, కార్యకర్తల కష్టాలు బాధలు తెలిసినటువంటి వ్యక్తిగా మీకు అందుబాటులో ఉండి పూర్తిగా పార్లమెంట్లో 5 సంవత్సరాలు మీ అన్ని సమస్యలు పరిష్కరించడం కోసం పనిచేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు నాకు ఉన్నాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాను. బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ వస్తే లక్షలాది మందికి ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఒక పారిశ్రామిక కారిడార్ను మన నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకునేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఏజెన్సీ చట్టాల మీద, ఫారెస్ట్ చట్టాల మీద, రాజ్యాంగబద్ధమైనటువంటి అంశాల మీద పూర్తి స్థాయి ఎడ్యుకేషన్, ఎంప్లాయ్మెంట్, డెవలప్మెంట్ మీద నాకు అవగాహన ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి భారీగా నిధులను తీసుకురాగలిగినటువంటి, ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి నిధులు తీసుకొస్తే ఎటువంటి నిధులు మనకు వస్తాయో ఆ స్పష్టమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి నేను. కాబట్టి నాకు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేయడానికి పార్టీ అభ్యర్థులను నిర్ణయించడం కోసం జరుగుతున్నటువంటి సర్వేలో మీరందరూ కూడా నా పేరు చెప్పి నన్ను బలపరచాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అందరి దగ్గరికి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను. అయితే పెద్దల్ని అందరినీ కలిసి నాకు సపోర్ట్ చేయమని అడుగుతా ఉన్నాను. నేను చేరుకోనటువంటి మిత్రులందరికీ కూడా వీడియో ద్వారా నా మెసేజ్ని మీకు పంపించాలనే ఉద్దేశంతో నేను వీడియో చేసి మీ దగ్గరికి పంపిస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి ప్రజలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు నాకు ఈ అవకాశం కల్పించాలని చెప్పి ఖచ్చితంగా మహబూబాబాద్ పార్లమెంటు 16వ నంబర్ నుంచి నాకు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి అవకాశం కల్పించాలని చెప్పి కోరుతా ఉన్నాను. నమస్కారం.